హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ధర్మయుద్ధం. ఈ కథను రచించిన వారు పి యమునాబాయి గారు. విక్రమదేవుడు అలకాపురి రాజ్యానికి ప్రభువు. ఆయన సేనానాయకులలో కంఠీరవుడు ఘనుడు. ఒక విజయదశమి నాడు రాజు, సేనానాయకులు, పరివారము అంతా వెన్నెట్లో కూర్చొని ఊబుసలాడుకుంటూ ఉన్నారు. అప్పుడు ఒక విచిత్రమైన వ్యక్తి గుర్రం మీద వచ్చి దిగాడు. అతన్ని చూస్తూనే పరివారంలో ఒకడు, ఎవరు నీవు, మిత్రుడివా శత్రువువా అని అడిగాడు. ఆ వ్యక్తి, శత్రువును కాదు మిత్రుణ్ణి కాదు, నేనొక యోధుణ్ణి అన్నాడు. అయితే నీకేం కావాలి అని కోపంగా చూశాడు విక్రమదేవుడు. యోధుడికి కావాల్సిందేమిటి, బలాబలాలు చూసుకోవటమేగా అని ఎదురు ప్రశ్న వేశాడు ఆ వ్యక్తి నవ్వుతూ. ఈ మాటకి అందరూ అతని కేసు చూశారు. అతను ఆజానుబాహువు, నల్లటి గడ్డము, చేతిలో తళతళ మెరిసే గండ్రగొడ్డలి. ఈ వేషం చూసి అందరికీ భయం కలిగింది. సరే, నీతో యుద్ధం చేయటానికి మా సేనాని కంఠీరవుడు అని రాజు అనేసరికల్లా కంఠీరవుడు లేచి నిలబడ్డాడు. అప్పుడు యోధుడు నవ్వుతూ, నేను యుద్ధం కోసమని రాలేదు. ఇదిగో ఈ గండ్రగొడ్డలి చూశారు కదా, మీలో ఎవరైనా సరే దీనితో నా కంఠం మీద ఒక దెబ్బ వేయండి. ఒక్కటే దెబ్బ. ఈ దెబ్బకు గాను నన్ను కొట్టిన యోధుడు వచ్చే ఏడు మళ్ళీ ఇదే పండగ రోజున నా వద్దకు వచ్చి ఇదే గండ్రగొడ్డలితో మెడ మీద ఒక్క దెబ్బ తినాలి అన్నాడు. చిత్రమైన ఈ కోరిక వినగానే అందరూ పకపకా నవ్వారు. పదునైన ఆ గండ్రగొడ్డలితో కంఠం మీద దెబ్బతిని ఇంకా బతికి ఉండటమా? ఈ దెబ్బకు మళ్లీ సంవత్సరం గడిచాక బదులు దెబ్బ తీయటమా? అందరూ విస్తుపోయి చూస్తూ ఉన్నారు. యోధుడు తయారుగా ఉన్నాడు. కంఠీరవుడు యోధుని చేతిలోని గండ్రగొడ్డలి తీసుకొని రెండు చేతులతో బలంగా కంఠం మీద ఒక్క వేటు వేశాడు. ఆశ్చర్యం! గండ్రగొడ్డలి కంఠంలో సగం వరకు దిగింది. కాని ఒక్క నెత్తురుబొట్టైనా క్రింద రాలలేదు. యోధుడు నిలబడే ఉన్నాడు. గొడ్డలి లాగేసి మెడ తడుముకున్నాడు. అంతే, అతనికి ఏమీ జరగనట్టే అనిపించింది. ఎప్పటిలాగే అతను నవ్వుతూ కంఠీరవుడి కేసు చూసి, ఓయి, మాట తప్పకు నువ్వు. సరిగ్గా మళ్ళీ ఈ రోజు నాటికి నేనుండే ఫలానా గిరిదుర్గానికి వచ్చేయి అంటూ గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు. అందరూ నిర్ఘాంతపోయారు. ఏడాది ఇట్టే గడిచిపోయింది. చూస్తూ ఉండగానే విజయదశమి దగ్గర పడింది. ఆ యోధుని మహిమను గురించి రాజుగాని మంత్రిగాని ఏమీ నిర్ధారణ చేయలేకపోయారు. ఏమైనా కాని మాట నిలుపుకోవాలంటే కంఠీరవుడు గిరిదుర్గం వెళ్ళి తీరవలసిందే.
ఆ యోధుడు దెబ్బ తీసుకోవటానికి అవకాశం ఇయ్యవలసిందే. మాట నిలుపుకోకుంటే రాజుకి రాజ్యానికి కూడా కళంకం. కనుక బాగా ఆలోచించి విక్రమదేవుడు పరివారము కంఠీరవుణ్ణి సాగనంపారు. సాగనంపారే కాని తమ సేనాని మళ్ళీ తిరిగి వస్తాడనే నమ్మకము ఎవరికీ లేదు. అటువంటి ఘనుడు తమకు లేకుండా పోతున్నాడే అని వారెంతో విచారించారు. కంఠీరవుడు సంతోషంతో బయలుదేరి రాత్రింబగళ్ళు అరణ్యాలలో ప్రయాణం చేస్తూ పోయాడు. అలసిపోవటం చేత గుర్రం దిగి బడలిక తీర్చుకుందామని ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. అంతలోనే ఒక ఆర్తనాదం అతనికి వినిపించింది. చప్పున లేచి ఏమిటా అని పోయి చూడగా దొంగల బారిన పడిన ఒక రాజపుత్రిక ఆమె. కంఠీరవుడు ఖడ్గం దూసేసరికి దొంగల గుంపు చెల్లా చెదురైపోయింది. రాజపుత్రికకు కట్టి ఉన్న కట్లు అన్నీ విప్పి కుశల ప్రశ్నలు వేసి ఆమె సమాచారాలన్నీ తెలుసుకున్నాడు కంఠీరవుడు. ఇటువంటి ఆపద నుంచి తనను రక్షించినందుకు గాను ఆ రాజపుత్రిక ఒక మహిమగల ఉంగరము అతనికి బహుమతిగా ఇస్తూ, ఈ ఉంగరం ధరించండి, ఇది దగ్గర ఉంటే ఎటువంటి శక్తివంతమైన ఆయుధాలైనా మీకు హాని చేయలేవు అని చెప్పింది. కంఠీరవుడు ఉంగరాన్ని తీసుకోలేదు. ఆనాడు నేను యోధుణ్ణి పదునైన గండ్రగొడ్డలితో కంఠం మీద దెబ్బ కొట్టాను. అదేవిధంగా నేను అతని వల్ల మళ్ళా బదులు దెబ్బ తినటమే ధర్మం. మహిమగల ఉంగరాన్ని మాటు పెట్టుకుని నేను వెళ్ళటము కేవలము అధర్మం. వీరుడైన నేను అటువంటి పనికి అంగీకరించలేను అని సమాధానం చెప్పి మళ్ళీ చెట్టు క్రిందకు చేరుకున్నాడు. మరికొంతసేపైన తర్వాత దగ్గరలోనే ఉన్న నదికి స్నానానికని వెళ్ళాడు. అతడు వెళ్ళగా చూచి రాజకుమార్తె కూడా ఆ చెట్టు క్రిందకు వెళ్ళింది. అతడు తీరుగా వచ్చేసరికి ఆమె అదృశ్యమైంది. కంఠీరవుడు గిరిదుర్గం చేరుకునేటప్పటికీ యోధుడు గండ్రగొడ్డలితో సిద్ధంగా ఉన్నాడు. మాట తప్పని నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది అని కంఠీరవుణ్ణి ఎంతగానో మెచ్చుకున్నాడు. కంఠీరవుడు తయారుగా నిలబడి, మిత్రమా, బదులు దెబ్బ తీసుకో అన్నాడు సంతోషంతోనూ ధైర్యంతోనూ. ఒక్క దెబ్బ మాత్రమే సుమా అని హెచ్చరిక కూడా చేశాడు. ఈ హెచ్చరిక విని యోధుడు పకపకా నవ్వాడు. ఒక్క దెబ్బ, ఈ దెబ్బకు తట్టుకొని బయటపడగలననుకుంటున్నాడు కాబోలు అమాయకుడు అనుకున్నాడు తనలో. తళతళా మెరిసే తన గండ్రగొడ్డలితో బలం కొద్దీ ఒక్క వేటు వేశాడు కంఠీరవుని కంఠం మీద. ఆశ్చర్యం! గండ్రగొడ్డలి కంఠంలో సగం వరకు దిగబడింది. కాని ఒక్క నెత్తురు బొట్టైనా క్రింద రాలలేదు. కంఠీరవుడు తొణకకుండా అలానే నిలబడి ఉన్నాడు. యోధునితో పాటు కంఠీరవునికి అపరిమితమైన ఆశ్చర్యం కలిగింది. కంఠీరవుడు ఆ గొడ్డల్ని యువతలకు లాగేసి ఒక్కసారి మెడను తడిమి చూసుకుంటే అతనికి ఏమీ జరగనట్టే అనిపించింది.
యోధుడు నిర్ఘాంతపోయాడు. కోపం పట్టలేక మోసం మోసం అంటూ మళ్లీ గొడ్డల్ని ఎత్తబోయాడు. కంఠీరవుడు ఉగ్రుడై ఖడ్గం దూశాడు. ఇంతలో గిరిదుర్గ మహారాజు రాజపుత్రిక అక్కడికి వచ్చి వారిని ఆపుచేశారు. తనకు ఉపకారం చేసిన కంఠీరవునికి తెలియకుండానే అతని కవచంలో మహిమగల తన ఉంగరాన్ని దాచిన సంగతి రాజపుత్రి తండ్రికి తెలియజెప్పింది. నిజం తెలియగానే ఎవరి ధర్మం వారు నెరవేర్చుకున్నందుకు కంఠీరవుని రాజపుత్రిని మెచ్చుకున్నాడు యోధుడు. తర్వాత కంఠీరవుని ధర్మబుద్ధికి ధైర్యానికి సంతోషించి రాజు అతనికి తన కూతుర్నిచ్చి వైభవంగా వివాహం చేశాడు. ఇందుకు యోధుడు కూడా దంపతులను దీవించాడు. మరొక కథ పేరు అసహాయ శూరుడు. ఈ కథను రచించిన వారు ఎస్ వేణుగోపాలరావు గారు. పూర్వకాలమందు మార్వార్ రాజ్యాన్ని రాజా గజసింగు పరిపాలించుతూ ఉండేవాడు. ఆయన పెద్ద కొడుకు అమరసింగు. తండ్రికి కొడుక్కి పడకపోవటం చేత అమరసింగు గద్దె ఎక్కకుండా తండ్రి తరిమివేశాడు. అమరసింగుని వెళ్ళిపోమ్మన్న ఆ రోజున రాజ్యంలో అంతా దుఃఖించారు. ఇంతవరకు అమరసింగుకు ఆసరాగా ఉంటూ వచ్చిన సైనికులు ఈ సమయంలో కూడా అతనిని విడవక వెంట వెళ్లారు. అమరసింగు సరాసరిపోయి షాజహాన్ దర్శనం చేసుకున్నాడు. మొఘల్ పాదుషా షాజహాను అమరసింగును చూస్తూనే అతని సాహస పరాక్రమాలని గ్రహించాడు. మెచ్చుకొని ఒక గొప్ప పదవిని ఇచ్చాడు. కొద్ది రోజులకే పాదుషా తన ముఖ్య నగరాన్ని ఢిల్లీ నుంచి ఆగ్రాకు మార్చాడు. ఈ సందర్భంలో అమరసింగుకు బికనీర్ ప్రభువుకు మధ్యన పేచీ పడింది. ఇద్దరూ తన చేతి కింద వారే కనుక సులువుగా పేచీ విడగొట్టవచ్చునని పాదుషా తలచాడు. అయితే అమరసింగుకు ప్రతికూలంగా కుట్రలు జరిగినాయి. పగవాళ్లు ఎక్కువైనారు. పాదుషాకి స్వయాన బావమరిది అయిన సలబత్ ఖాన్ బద్ద శత్రువయ్యాడు. శత్రువులు ఎంతగా ఎక్కువైనా ఎదుటపడి అమరసింగును ఎదిరించటానికి ఒక్కళ్ళకి ధైర్యం చాలింది కాదు. అందుచేత లోలోపలనే గోతులు తీస్తూ అతన్ని ఎలా లొంగదీయటమా అని సమయం కోసము కనిపెట్టుకుని ఉన్నారు. అమరసింగు, సలబత్ ఖాను రెండు పక్షాలుగా ఏర్పడ్డారు. అయితే సింగును గురించి ముందుగానే ప్రతిపక్షాల వారు నూరిపోయటం వలన పాదుషా తలకి విషం ఎక్కిపోయి ఉన్నది. కనుక అమరసింగు ఏమి చెప్పుకున్నా పాదుషా వినిపించుకోలేదు. అమరసింగును దోషిగా ఎంచి జరిమానా విధించాడు. పైగా ఆ అపరాధ రుసుమును వసూలు చేయటానికని తన బావమరిది అయిన సలబత్ ఖానునే నియమించాడు. సలబత్ ఖాను అహంకారపూరితుడు. తన కోరిక ఫలించినందుకు పొంగిపోతూ ఒకనాడు నిండు దర్బారులో, ఏమి రుసుము చెల్లిస్తావా లేదా అని అమర్సింగుని నిలదీసి అడిగాడు.
పౌరుషవంతుడైన సింగుకు ఈ మాట ఈటపోటయింది. ఉండు, ఇప్పుడే ఇక్కడే చెల్లిస్తాను అంటూ ఖడ్గం దూసి సలబతిని నిలువుగా తెగవేశాడు. దర్బారంతా నిశ్శబ్దమైంది. పాదుషా అమర్సింగును దూషించాడు. పాదుషాను లెక్కచేయక మాటకు మాట బదులిచ్చాడు అమర్సింగు. అంతలోనే విచ్చుకత్తులతో సిద్ధంగా ఉన్న అమరసింగు సైనికులు ఖాన్ బలగం పైన తలబడ్డారు. పోరు జరిగింది. కొద్దిసేపటిలోనే నెత్తురు కాలవలై ప్రవహించసాగినాయి. పాదుషా ఉగ్రుడై సింగును పట్టుకోండి, చంపండి అంటూ హెచ్చరిక చేశాడు. ఆ సమయంలో అమరసింగు కొదమసింహంలాగా యుద్ధరంగం మీదకి ఉరికాడు. శత్రువులు అతన్ని చుట్టుముట్టారు. అందరి మధ్యన అతని ఖడ్గము మెరుపులాగా మెరిసింది. ఒక్క చేతితో వాళ్ళనందరినీ చెండాడి నేలకూల్చాడు. అందరి తలలు తెగిపడినాయి. పాదుషాను కూడా వేటు వేయాలనుకున్నాడు. కాని ఈ సంగతి తెలిసి పాదుషా జనానాకు పారిపోయి తలదాచుకున్నాడు. ఆగ్రాలోని ఎర్రకోట రక్తయుక్తమైపోయి ఉంది. కోటలోని పరివారమంతా గజగజ వణికిపోతున్నారు. అమరసింగుని కన్నెత్తైనా చూడలేకపోయారు ఒక్కళ్ళు. శత్రువులనందరినీ తునుమాడిన అమరసింగు ఆలోచిస్తూ మెల్లగా అడుగులు వేసుకుంటూ నడుస్తున్నాడు. మరునాడు పాదుషా ఒక బంగారు పళ్ళెము దర్బారు మందిరంలో పెట్టించి అమరసింగు తలకాయ ఎవరైతే కొట్టి తెస్తారో వాళ్ళకి ఈ బహుమానము అని ప్రకటించాడు. ప్రకటన విన్నారే కాని ఎవ్వరూ సాహసించి ముందుకు రాలేదు. చివరికి అమరసింగు బావుమరిది అర్జున్ గౌడు ముందుకు వచ్చాడు. తొందరపడవద్దు సుమా అని పాదుషా హెచ్చరించాడు. తెలిసే వచ్చానన్నాడు అర్జున గౌడు. ఇంతవరకు బావమరుదులిద్దరికీ మనస్పర్ధలుగా ఉంటూ ఉండే. అయినా గౌడు తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో అమరసింగ్ వద్దకు వెళ్ళి పాదుషాతో రాజీ పడమని హితబోధ చేశాడు. ఈ మాటకి అమరసింగు తాచులాగా లేచాడు. ఎలా అయితేనేం ఉభయులు పాదుషా దర్శనం చేసుకోవటానికి గౌడు అతని చేత ఒప్పించాడు. ఇద్దరూ ఒక చిన్న ద్వారంలో నుంచి వెళ్ళటానికి ఏర్పాటు జరిగింది. తీరా అక్కడికి వెళ్ళేసరికి ఆ ద్వారము పొట్టిగా ఉండి తలకు తగిలేటట్టు కనిపించింది. తల వంచడమంటే అమరసింగుకు మనస్కరించలేదు. అప్పుడు గౌడు పక్కనే ఉన్న ఒక కిటికీ చూపించి దానిలో కాళ్లు దూర్చి ముందుగా సింగును దిగమన్నాడు. అమాయకుడైన అమరసింగు కొంచెమైనా ఆలోచించక బావమరిది చెప్పినట్లే చేశాడు. అమరసింగు కాళ్ళని కంతలోకి దూర్చగానే గౌడు అతని గుండెల్లో బాకు గుచ్చివేశాడు.
అమరసింగు నిస్సహాయుడైపోయినాడు. అయినా అతి ప్రయత్నం మీద ఆ ద్రోహిని ముక్కు నరికివేసి మరీ ప్రాణాలు విడిచాడు. తక్షణమే అర్జునగౌడు తన బావమరిది తలను తెగవేసి ఎంతో గర్వంతో పాదుషాకి బహుమతిగా తీసుకుని వెళ్ళాడు. అయితే పాదుషా అర్జున్ గౌడ్ చర్యల్ని వినగానే అతను పరమద్రోహి అని తెలుసుకుని ముఖానికి మసిపూసి గాడిదపైన కూర్చోబెట్టి ఊరేగించి తల తీసివేయమని భటులకు ఆజ్ఞాపించాడు. తర్వాత అమరసింగు మరణవార్త అతని భార్య హరిరాణి చెవిన పడింది. ఆమె పతితో పాటు సహగమనం చేయాలనుకున్నది. అయితే పతి కళేబరము పాదుషా కోటలో చిక్కుకున్నదాయే ఎలా? అప్పుడు పౌరుషశాలి అయిన రామసింగు అమరసింగు మేనల్లుడు ఒక 100 మంది సైనికుల్ని వెంటబెట్టుకుని మామయ్య శవం నేను తీసుకొస్తాను అన్నాడు ధైర్యంగా. కాని పాపం పసివాడి వలనేమైతుంది? అకారణంగా పిన్నవాడు మొఘలులకు బలైపోతాడే అని హరిరాణి దూరం ఆలోచించింది. అప్పుడు గత్యంతరం లేక ఆమె తన మరిది భల్లూసింగిని బ్రతిమలాడింది. భల్లూసింగికి ఆమె భర్తకి ఏనాటి నుంచో మాటలు లేవు. అయినా ఈ ఆపద సమయంలో ఆమెకి వేరే దారి తోచలేదు. నాయనా, నీ అన్న తురకల చేతుల్లో ఘోర మరణం పొంది నన్ను విడనాడిపోయారు. సహగమనం చేసి ఆయనతో పాటే స్వర్గం చేరటమే నాకు తరుణోపాయం. అయితే ఆయన కళేబరము ఎర్రకోటలో చిక్కుకుపోయింది. మహావీరుడైనటువంటి నీ అన్న కళేబరము ఎలాగైనా తీసుకునిరా. దిక్కులేని నాకు గతులు కల్పించు. కుటుంబ గౌరవం నిలుపు. రాజపుత్ర పౌరుషం చూపించవలసిన సమయం వచ్చింది. లే, వెళ్ళు అని లేఖ వ్రాసి పంపించింది ఆమె మరిదికి. లేఖ చూడగానే బల్లు మనసు ఊగిసలాడింది. ఊరుకుందామనిపించింది. కానీ అతని వాలకం కనిపెట్టి అతని భార్య, మీరింట్లో ఉండండి, నేను పోయి కళేబరం తీసుకుని వస్తాను అన్నది. ఈ మాట వినగానే బల్లూకి పౌరుషం పొంగింది. తక్షణమే పరివారాన్ని వెంటబెట్టుకుని బయలుదేరాడు. బల్లూతో పసివాడు రామ్సింగ్ కూడా వెంటబడ్డాడు. బల్లూ తన పరివారంతో, మహావీరుడైన నా సోదరుని ఆత్మ మన వైపు చూస్తున్నది. అతని వంశగౌరవము నిలబడటమో మంటగలవటమో మన చేతుల్లోనే ఉన్నది అని హెచ్చరించేసరికి మేము ఏ త్యాగాన్నైనా చేస్తామని వీరులందరూ ప్రమాణం చేశారు. ఈ విధంగా 500 మంది వీరులతో భల్లూసింగు, రామ్సింగు బయలుదేరి పాదుషా కోటలోనికి చొరుచుకొని పోయి అమరసింగ్ కళేబరమున్న చోటికి చేరుకున్నారు. కళేబరం చూసి భల్లూసింగు జలజల కన్నీరు విడిచాడు. తక్షణమే దానిని భుజాలపైన వేసుకుని దౌడు తీశాడు.
అంతలోనే మొఘలులు మేల్కొన్నారు. సంజ్ఞలు చేశారు. రాజపుత్ర వీరులని చుట్టుముట్టారు. కానీ రాజపుత్ర సైనికులు పోరాడి శత్రువులు భల్లూసింగు వెంటపడకుండా నిలిపివేశారు. అప్పటికే భల్లూసింగు కోట దాటి ఎంతో దూరం వెళ్ళిపోయాడు. మొఘలులు ఊరుకోలేదు. శత్రువులని తరుముకొని పోయి హరిరాణి సహగమనం చేసే తావుకు చేరుకున్నారు. కానీ వాళ్ళు చేరుకునేసరికే ఆమె సహగమనము ఏ ఆటంకము లేకుండా పూర్తయిపోయింది. అమరసింగు అద్భుత చరిత్రని ఉత్తర దేశంలో ఈనాటికి ఒక అమరగాథగా చెప్పుకొని తన్మయులైతారు. మరొక కథ. కథ పేరు తేడా ఎక్కడా. ఈ కథను రచించిన వారు జీవి రమణ గారు. కిష్టన్న ఒక చిన్న బియ్యం మరకి యజమాని. అతని మర కృష్ణా ఒడ్డున ఉన్నది. మర చాలా చిన్నదైనా కిష్టన్న న్యాయమైన వాడని పేరు పడటం చేత చిన్న చిన్న ఖాతాదారులు, వ్యాపారులు ఎక్కువగా అతని వద్దకే వచ్చేవారు. వడ్లు ఆడినందుకుగాను కిష్టన్న అందరిలాగా డబ్బులు కాక తెచ్చిన ధాన్యంలో 10వ వంతు తన కూలీ క్రింద తీసుకునేవాడు. అతని ఖాతాదారులలో ఐశ్వర్యవంతుడు ఒక్కడే ఉన్నాడు. 15 రోజులకొకసారి ధాన్యం బస్తాలు పంపుతూ ఉంటాడు. ఒక రోజున ఆ శ్రీమంతుని వద్ద నుంచి కొన్ని బస్తాల ధాన్యము కృష్ణన్న మిల్లుకు వచ్చినాయి. బస్తాలు తెచ్చిన నౌకరులు వాటిని అక్కడ పడవేసి వెంటనే వెళ్ళిపోయారు. వరుసగా పేర్చి ఉన్న ఆ బస్తాలు చూడగానే కిష్టన్నకి ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు 10 బస్తాలు వచ్చినాయి. ఇందులో నాకు కూలీ కింద ఒక బస్తా వస్తుంది. సరే, ఈ బస్తా కాక పైగా మరికొంచెం ధాన్యం నేను తీసుకుంటేనేమి, తోటి మిల్లుల వాళ్ళందరూ చేసే పని ఇదే కదా అనుకొని బస్తా ధాన్యానికి పైగా మరికొంచెం తీసి వేరే ఒకచోట దాచుకున్నాడు. దాచుకున్నాడే కాని అప్పటి నుంచి అతని మనసు సరిగా లేదు. అక్కడనే పక్కన ఒక పేదరాలు పెట్టిపోయిన ధాన్యపు బస్తా ఉంది. అది చూసి కిష్టన్న ఇలా అనుకున్నాడు, పోనీ అందులో ఎక్కువ ధాన్యం తీస్తే తీసేశాను, ఫర్వాలేదు. ఈ పేదరాలి బస్తాలో నా 10వ వంతు కంటే తక్కువగా తీసుకుంటాను. ఆ పాపానికి ఈ పుణ్యానికి సరిపోతుంది. ఈ విధంగా సరిపెట్టుకున్నాడు కిష్టన్న. మళ్ళీ 15 రోజులయ్యేసరికల్లా శ్రీమంతుడి ధాన్యపు బస్తాలు వచ్చినాయి. మునుపటిలాగానే ఇప్పుడు కూడా కిష్టన్న 10వ వంతు కంటే ఎక్కువే తీసుకుని దాచుకున్నాడు. కొంతకాలం పాటు ఇలాగే జరుగుతూ వచ్చింది. శ్రీమంతుని ధాన్యంలో నుంచి తీసి దాచుకున్న ధాన్యం పోగు ఎక్కువైతున్న కొద్దీ కిష్టన్నకి మనశ్శాంతి తగ్గుతూ వచ్చింది. ఆ శ్రీమంతుడి ఎదుటికి పోయి తప్పు ఒప్పుకొని క్షమాపణ కోరుకుందామా అని కూడా అప్పుడప్పుడు అనిపించేది. ఇలా ఉండగా కిష్టన్నకి మెరుపులా ఒక ఆలోచన తట్టింది.
ఇంతవరకు శ్రీమంతుడు నా మీద అనుమానపడలేదు. ఇలా అనుకోవటానికి కారణము ఆయన ఎప్పటిలాగే నెలకి 2 సార్లు ధాన్యం పంపిస్తూ ఉండటమే. కనుక చేసిన పొరపాటు దిద్దుకోవటానికని ఒక పని చేస్తాను. నాకు కావలసిన 10వ వంతు కూలీ కంటే ఒక్కొక్క తడవ తక్కువగా తీసుకుంటూ ఉంటాను. అలా అయితే పట్టుబడటానికి అవకాశం ఉండదు అనుకున్నాడు. అనుకొని ప్రతి తడవ తన కూలీ తక్కువగా తీసుకోవటం ప్రారంభించాడు. ఈ విధంగా శ్రీమంతుని ఎదుటికి వెళ్ళి ఏమీ చెప్పుకోనవసరం లేకుండా కొద్ది కాలంలోనే తను దొంగిలించిన సొమ్ము తీర్చివేయవచ్చునని తలచాడు. శ్రీమంతుని భార్య ఎప్పటికప్పుడు ధాన్యం కొలిపించే పంపించేది. మిల్లు నుంచి వచ్చిన బియ్యం కూడా వెంటనే కొలిపించి చూసుకునేది. ఎక్కువ తక్కువలు రావటం కనిపెట్టి ఒక రోజున భర్తతో చెప్పిందామె. కానీ ఆయన నమ్మలేదు. ఏంటి, కిష్టన్న తండ్రి కాలం నుంచి ఆ మిల్లు అంటే ఎంతో నమ్మకం అతనికి. అందుచేత ఎంత మాత్రమూ అనుమానపడలేదు. అయినా మళ్ళీ మళ్ళీ చెబుతూనే ఉందామె. ఒక రోజున బియ్యం తక్కువకు బదులు ఎక్కువగా వచ్చిందని ఆమె చెప్పేసరికి ఆయన నవ్వుతూ, నేను చెప్పాను కదా వాడెంతో మంచివాడని, నమ్మకమైన వాడని అన్నాడు. ఈలోగా అక్కడ కిష్టన్న తన యుక్తి తెలుసుకోలేకపోయారు కదా అనే తృప్తితో ఒక రోజున తన వంతు కూలీ తీసుకోవటము అసలే మానివేశాడు. ఆ రోజున శ్రీమంతుని భార్య బియ్యం ఎక్కువగా వచ్చాయని చెప్పింది భర్తతో. మరునాడు ఉదయాన్నే శ్రీమంతుడు బండి మీద బయలుదేరి కిష్టన్న మిల్లుకు వెళ్ళాడు. ఆయన్ని చూసి కిష్టన్న నిశ్చేష్టుడయ్యాడు. కిష్టన్న, మేం పంపే ధాన్యం ముందుగా కొలుసు చూసుకుంటున్నావా అని అడిగాడు శ్రీమంతుడు. చూస్తున్నానండి అన్నాడు కిష్టన్న మెల్లిగా. మాకు బియ్యం ఎక్కువగా పంపిస్తున్నావేమిటి? ఇలా అయితే నీకు పాపం నష్టం రాదటయ్యా అన్నాడు. మళ్ళీ కిష్టన్న ముఖము వెలవెలా పోయింది. మీ నాయన కాలంలో ఎన్నడూ తేడా రాలేదు కిష్టన్న అన్నాడు శ్రీమంతుడు. కిష్టన్న ఆయన పాదాల మీద పడ్డాడు. బొటబొట కన్నీళ్లు రాలినాయి. తన తంత్రమంతా విప్పి చెప్పి క్షమాపణ కోరుకున్నాడు. ఇది వెల్లడించవద్దని బ్రతిమలాడాడు. శ్రీమంతుని హృదయము కరిగిపోయింది. కిష్టన్నకు అభయమిచ్చాడు. ఇంటికి వెళ్ళి భార్యతో, కిష్టన్న తూనికరాళ్లు సవరించి వచ్చా, ఇటుపైన బియ్యం సరిగ్గానే వస్తాయిలే అన్నాడు. ఆనాటి నుంచి మరెన్నడూ ఆమె భర్తతో నేరం చెప్పలేదు. మరొక కథ. కథ పేరు నీతిగల లేడి. ఈ కథను రచించిన వారు హెచ్ ఆదినారాయణ గారు. బ్రహ్మదత్తుడు కాశీనగరాన్ని పరిపాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు లేడిగా జన్మించాడు.
ఆ లేడీ బంగారు లేడీ. దాని కన్నులు కెంపుల్లాగా మెరిసిపోతూ ఉన్నాయి. గిట్టలు వెండి వాటిలాగా తళతళలాడుతూ ఉన్నాయి. దాని నోరు లక్కపూసినట్లు ఎర్రగా ఉన్నది. ఆ బంగారు లేడి ఒక మర్రి చెట్టు క్రింద నివసిస్తూ 500 లేళ్లు గల ఒక మందకి పెద్దగా ఉంటున్నది. దానికి మర్రి చెట్టు లేడి అనే పేరు ఉంది. ఆ సమీపంలోనే ఒక రావి చెట్టు క్రింద మరి ఒక లేడి నివసిస్తున్నది. అది బోధిసత్వునిలాగా అందమైన లేడే, బంగారపు ఛాయదే. దాని పెద్దరికం క్రింద కూడా ఒక 500 లేళ్లు గల మంద ఉంటున్నది. దీనికి రావి చెట్టు లేడి అనే పేరు. ఆ కాలంలో కాశీరాజుకి వేట ఒక వ్యసనంగా ఉండేది. రోజు తన వెంట వేటకు రమ్మని ప్రజలందరినీ నిర్బంధించేవాడు. ఈ ఒత్తిడి సహించలేక ముఖ్యులు 10 మంది ఒక చోట కూడి ఇలా ఆలోచించారు. ఈ రాజుకు పట్టిన వేట పిచ్చి వలన మన పనులన్నీ నాశనమైతున్నాయి. ఈ బాధ తప్పించుకునేటందుకు రాజుగారి తోటలోనే తిండి నీళ్లు సదుపాయం చేసి లేళ్ల మందని తెచ్చి వదిలితేనో అని అనుకున్నారు. ఇందుకు అందరూ సమ్మతించారు. అనుకున్నట్టే తోటలో మంచి గరిక మొలిపించి నీటి వసతి అమర్చి సిద్ధం చేశారు. జనమంతా కలిసి అడవులకు పోయి లేళ్లను పట్టసాగారు. వాళ్ళు పట్టిన వాటిలో లేళ్ల మందల పెద్దలైన మర్రి చెట్టు లేడి, రావి చెట్టు లేడి దొరికిపోయినాయి. పట్టిన లేళ్లన్నింటినీ వాళ్ళు సిద్ధం చేసి ఉంచిన తోటలోపలికి తరుముకొని పోయారు. అన్నీ తోటలోపలికి పోగానే ద్వారం మూసివేశారు. తర్వాత వాళ్ళు రాజు వద్దకు పోయి, ప్రభు, మా పనులు పాడుగాకుండా మీ సౌకర్యం కోసము మేమీ ఏర్పాటు చేశాము. దయ ఉంచి ఇటుపైన ఆ తోటలో లేళ్లని మీ ఇష్టారాజ్యంగా వేటాడి ఆరగించవచ్చును అని విన్నవించారు. వాళ్ల కోరిక ప్రకారము రాజు వెళ్ళి తోటలో చూసేసరికి బంగారు ఛాయగల లేళ్లు రెండు కంటబడినాయి. వాటిని చూసి ముచ్చటపడి ఈ రెండిటిని మాత్రము కొట్టకూడదు అని ఆజ్ఞాపించాడు. వేటకు రోజూ రాజే వెళ్ళేవాడు. ఒక్కొక్కప్పుడు వంటవాడు కూడా వెళ్ళేవాడు. రాజు ఎక్కుపెట్టిన బాణం చూడటంతోనే లేళ్లు భయపడి చెల్లా చెదురు కావటము, దెబ్బతిన్న లేళ్లు లెక్కలేకుండా చచ్చి పడిపోవటము మామూలైపోయింది. అప్పుడు మర్రి చెట్టు లేడి అయిన బోధిసత్వుడు రావి చెట్టు లేడిని పిలిపించి ఇలా అన్నాడు. మిత్రమా, వేటలో మన లేళ్లు లెక్కాపత్రం లేకుండా చనిపోతున్నాయి. చచ్చిపోయేవి చస్తూ ఉండగా అనవసరంగా అనేకమైన లేళ్లు దెబ్బతింటున్నాయి. రోజూ ఒక లేడీ అయినా చచ్చే తీరాలి కనుక వంతులు ఏర్పరుద్దాం. వంతు వచ్చిన లేడీ తిన్నగా వధ్యశాలకు పోవటము, కత్తి కింద కొయ్యి మీద మెడచాపటము మామూలుగా చేద్దాం. ఇలా అయితే తక్కిన లేళ్లకు దెబ్బలు తప్పుతాయి అని చెప్పాడు. ఈ ఏర్పాటు రావి చెట్టు లేడికి నచ్చింది. అది సమ్మతి తెలపగానే నాటి నుంచి ఒక్కొక్క మందలో నుంచి ఒక్కొక్క లేడీ వధ్యశాలకు పోయి కత్తి కింద కొయ్యపైన మెడ పెడుతూ వచ్చింది.
ఇందువలన మందలలో ఉండే తక్కిన లేళ్లకు దినదిన గండం తప్పిపోయింది. ఇలా ఉండగా ఒక రోజున రావి చెట్టు లేడి మందలో ఉండే ఒక చూలు లేడికి వంతు వచ్చింది. వెంటనే అది తన యజమాని వద్దకు వెళ్ళి, నేను నిండు చూలాలిని, ఇక కొద్ది రోజులు పోతే నేను నా బిడ్డ కూడా రాజుగారికి ఫలహారానికి ఉపయోగపడతాము, కనుక ఇప్పటి మటుకు నన్ను వదిలిపెట్టండి అని అనేక విధాలుగా ప్రాధేయపడింది. అందుకు రావి చెట్టు లేడి, టట్, అలా వీల్లేదు, ఎవళ్ళ కర్మ వాళ్ళు అనుభవించి తీరవలసిందే, నీ వంతుకి మరొకళ్ళని పంపటం పనికిరాదు అని నిష్కర్షగా చెప్పింది. అప్పుడు ఆ చూలు లేడి బోధిసత్వుడి దగ్గరకు పోయి తన విచారగాథని వలపోసుకుంది. బోధిసత్వుడు అంతా విని, నీకు వచ్చిన భయమేమీ లేదు, నువ్వు వెళ్ళు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు అని ధీమా చెప్పి పంపించేశాడు. ఆ చూలు లేడి వెళ్ళగానే మర్రి చెట్టు లేడి సరాసరి వద్యశాలకు పోయి తలను కత్తి కింది కొయ్యి పైన పెట్టి నించుంది. అంతలో రాజుగారి వంటవాడు వచ్చి చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, ప్రభువు వారు క్షమించి వదిలిన ఈ బంగారు లేడి వచ్చి నిల్చుందేమిటి అంటూ పోయి ఈ వార్త రాజుకు చెప్పాడు. ఈ వార్త వినగానే రాజు రథమెక్కి పరివారంతో సహా అక్కడికి వచ్చేశాడు. వచ్చి బోధిసత్వుడితో, ఓ లేళ్లరాజా, నిన్ను స్వేచ్ఛగా ఉండమని వదిలిపెట్టాము కదా, నీవు వచ్చి ఇలా మామూలు లేడిలాగా కత్తి కింద మెడపెట్టడమేమిటి అని అడిగాడు. ప్రభు, ఇందులో మరేమీ విపరీతం లేదు అంటూ ఆ రోజు వంతు వచ్చిన చూలు లేడి కథ అంతా వినికిడి చేసింది. మర్రి చెట్టు లేడి మాటలు మెచ్చుకున్నాడు రాజు. ఓ లేళ్లరాజా, నీ వంటి ఉదారుణ్ణి, కరుణాళువుని, ప్రేమమూర్తిని మానవజాతిలో కూడా ఎక్కడా నేను చూడలేదు. నిన్ను చూస్తే నాకు చాలా సంతోషమైతున్నది. లే, నిన్ను ఆ చూలు లేడిని కూడా వదిలేస్తున్నాము అన్నాడు. దేవరా, మా రెండు ప్రాణాలు మటుకు మీరు రక్షిస్తే అంత మాత్రాన ప్రయోజనమేమున్నది? మీ ఆజ్ఞ వలన తోటలో ఉండే ఒక్క లేడి ప్రాణం కాపాడినట్లయితుంది. మరి తక్కిన అన్నిటి మాట ఏంటి ప్రభు అని అడిగింది మర్రి చెట్టు లేడి. వాటిని వదిలేస్తున్నాము అన్నాడు రాజు ఎంతో ఉదారంగా. లేళ్లను మాత్రమే ప్రభువులు వదిలేస్తే ఏమైనట్లు? అడవిలో చతుష్పాదులు ఎన్నో ఉన్నాయి కదా, అవి కూడా లేళ్ల వంటి ప్రాణులే కదా, అవి మాత్రము రక్షింపబడవద్దా అని మళ్ళీ అడిగింది మర్రి చెట్టు లేడి. సరే, జంతువులన్నింటినీ వదిలిపెట్టేస్తాము అని అభయమిచ్చాడు రాజు. అంతటితో ఊరుకోలేదు మర్రి చెట్టు లేడి. ఏలిక, చెట్ల మీది పక్షులు, నీటిలోని చేపలు కూడా మన వంటి ప్రాణులే కదా, జంతువులని పక్షులని మటికి ప్రభువులు రక్షిస్తే ఏమైనట్లు అని మళ్ళీ ప్రశ్నించింది.
అవును, నువ్వు చెప్పిన మాట చాలా సబబుగా ఉన్నది. ప్రాణులన్నింటినీ తాకకుండా వదిలేస్తున్నాము అని వాగ్దానం చేశాడు రాజు. ఇలా ప్రాణకోటి అంతటి పక్షాన రక్షణ పొందటానికి వాగ్దానం తీసుకున్న తర్వాత బోధిసత్వుడు, రాజా, ధర్మం నిలబెట్టు, న్యాయం పాలించు, ఈ ప్రపంచంలో గల ప్రాణికోటి అంతటినీ దయతో చూడు, తరించు అంటూ ఎన్నో నీతులు బోధించాడు. తర్వాత మళ్ళీ అడవిలోని తన స్థానానికి తాను వెళ్ళిపోయి నిశ్చింతగా ఉంటున్నది మర్రి చెట్టు లేడి. కథ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.